హలో గైస్, Bigg Boss నుంచి కాల్ వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. అండ్ నా 3 నిమిషాల వీడియో ఏదైతే ఉందో నేను చెప్పా కదా చాలా మంచిగా పర్ఫామ్ చేశానని. ఎస్, దానికి తగిన ఫలమే నాకు వచ్చింది. అండ్ వాళ్ళు కాల్ చేశారు, మాట్లాడారు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా ఏమేమి ఉంటుంది అనేది కూడా వాళ్ళు ఇన్ఫామ్ చేశారు. ఇప్పుడు నేను అనుకున్నాను, ఆలోచిస్తున్నాను, అండ్ బిగ్ బాస్కు నేను విన్నర్ అవుతానా? ఎందుకంటే సీజన్ 1లో శివబాలాజీ గెలిచినాడు, సీజన్ 2లో కౌశల్ మండా గెలిచినాడు, సీజన్ 3లో రాహుల్ సిప్లిగంజ్ గెలిచినాడు, సీజన్ 4లో అభిజిత్ గెలిచినాడు, సీజన్ 5లో విజయ్ సన్ని గెలిచినాడు, సీజన్ 6లో రేవంత్ గెలిచినాడు, సీజన్ 7లో పల్లవి ప్రశాంత్ గెలిచినాడు, సీజన్ 8లో మన నిఖిల్ గెలిచినాడు, సీజన్ 9లో కామన్ మ్యాన్ విన్ అవుతాడా లేదా అనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఫేక్ కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు చాలామంది. చాలామందికి నేను చెప్తూనే ఉన్నాను. అండ్ వాళ్ళు జెన్యున్గా మాట్లాడతారు, డైరెక్ట్ మీకు కాల్ చేస్తారు. అండ్ వాళ్ళు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకున్నారో వాళ్ళు డైరెక్ట్ మీ ఇన్ఫర్మేషన్ చెప్తారు. దయచేసి వాళ్ళు కాల్ చేసినప్పుడు మాత్రం మీరు బిజీగా ఉన్నారు, లేకుంటే మీ ఒపీనియన్ మళ్ళీ చెప్తాము, లేకుంటే మీరు బయట ఉన్నారు అని కాల్ లిఫ్ట్ చేయకపోవడం అనేటివి మాత్రం చేయొద్దండి. అండ్ జెన్యున్గా మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారో వాళ్ళకి జెన్యున్గా చెప్పడానికి ట్రై చేయండి, అంతే. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంది, లేకపోతే లేదు. ఓకే, ఎంతోమంది అప్లై చేసినారు, 30 లక్షల మంది చేసినారు, 40 లక్షల మంది చేసినారు, అంతమందికి కాల్స్ రావు అనేది అదంతా ఫేక్. ఎంతమందికి కాల్, ఎంతమంది అప్లై చేసినారు అనేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది, కాన్ఫిడెన్షియల్గా వాళ్ళు పెడతారు. అండ్ ఇంతమంది అప్లై చేసినారు అనేది ఎప్పుడు వాళ్ళు చెప్పరు, చెప్పినా అఫీషియల్గా చెప్తారు. ఓకే, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఫర్దర్గా ఏముంటుంది. ఒకవేళ మీకు కూడా కాల్ వచ్చిందంటే ఫర్దర్గా ఏముంటుంది అండ్ మీరు కూడా ఏం చేయాల్సింది ఉంటుంది, మీరు కూడా ఏ విధంగా వాళ్ళతో ఇంటరాక్ట్ కావాల్సింది ఉంటుంది అండ్ ఏ విధంగా మీరు మాట్లాడాల్సి ఉన్నది అనేది కూడా నేను చెప్తాను. నేను ఏ విధంగా మాట్లాడినాను, మీరు ఏ విధంగా మాట్లాడతారు అనే దాని గురించి కూడా మనము ఈరోజు డిస్కషన్ చేద్దాం. ఓకే, ఫస్ట్ టర్మ్ ఏదైతే ఉందో వాళ్ళ నుంచి మీకు కాల్ వచ్చింది అండ్ 200 మందిని సెలెక్ట్ చేస్తా అని చెప్పినారు. 200 మంది కంటే ఎక్కువ కూడా సెలెక్ట్ చేయొచ్చు, తక్కువ కూడా సెలెక్ట్ చేయొచ్చు, బేస్డ్ ఆన్ పర్ఫార్మెన్సెస్. మీరు పంపించిన 3 నిమిషాల వీడియో ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి వాళ్ళు 200 కంటే ఎక్కువ కానీ 200 కంటే తక్కువ మందిని కానీ సెలెక్ట్ చేస్తారని చెప్పినారు. ఆ 200 మందిలో మీరు ఉంటే మీకు కాల్ చేస్తారు, మీతో మాట్లాడతారు, మీకు చెప్తారు ఇట్లా మీరు పంపించిన వీడియో మంచిగా ఉంది అండ్ మాకు నచ్చింది, మీకు ఫర్దర్గా మేము జూమ్ కాల్లో కానీ లేకుంటే డైరెక్ట్ కాల్లో కానీ మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. ఇది మీకు డైరెక్ట్ కాల్ అయినా వాళ్ళు చెప్పొచ్చు, లేకపోతే త్రూ ఈమెయిల్ ఏదైతే మీరు ఈమెయిల్ పంపించినారో ఆ ఈమెయిల్ ద్వారా అయినా మీకు ఇన్ఫర్మేషన్, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేయచ్చు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత నెక్స్ట్ ఎస్పెషల్లీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ నుంచి వచ్చిన తర్వాత మీరు వాళ్ళు నెక్స్ట్ కాల్ చేయడానికి మీకు టైం చెప్తారో లేకుంటే డైరెక్ట్గా వాళ్ళు కాల్ చేస్తారో ఇంటర్వ్యూ కోసం. ఓకే, వాళ్ళు జూమ్లో కానీ కాల్ చేయొచ్చు, లేకుంటే డైరెక్ట్గా కానీ మీకు కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీ ఇంటర్వ్యూ వాళ్ళు తీసుకునే ఛాన్సులు ఉన్నాయి. ఓకే, అప్పుడు మీరు మంచిగా పర్ఫామ్ చేస్తే దాంట్లో నుంచి 50 మందిని సెలెక్ట్ చేస్తారు. ఓకే, ఇది థర్డ్ స్టేజ్, అంటే మీరు మళ్ళీ సెలెక్ట్ అవుతారు. ఓకే, సెకండ్ వాళ్ళు కాల్ చేసిన తర్వాత మీ పర్ఫార్మెన్స్ ఎట్టుందనేది జూమ్ కాల్ ద్వారా కానీ బేస్డ్ ఆన్ వాళ్ళ క్రైటీరియా ఏదైతే ఉందో డైరెక్ట్ కాల్ కానీ వాళ్ళు చేయొచ్చు, చేసి మాట్లాడొచ్చు. ఒకవేళ మీరు మాట్లాడే విధానం నచ్చితే, మీ కంటెంట్ వాళ్ళకి నచ్చితే, అండ్ మీరు ఎస్ Bigg Boss షోకు యాజ్ ఎ కామన్ మ్యాన్గా మీరు సెలెక్ట్ కాగలరని అనుకుంటే అని వాళ్ళకి అనిపిస్తే డెఫినెట్గా మిమ్మల్ని సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. జెన్యూన్గా మాట్లాడడానికి ట్రై చేయండి. వాళ్ళ క్వశ్చన్ ఏంటి, మీ ఆన్సర్ ఏంటి, అంటే మీరు ఏ విధంగా వాళ్ళకి సమాధానం చెప్పాలని అనుకుంటున్నారు, ఏ విధంగా చెప్తే వాళ్ళకి నచ్చుతుంది. డైరెక్ట్ అన్నం తిన్నామంటే తిన్నానంటే ఎవరికి నచ్చదు, తిన్నానంటే తిన్నాను, అండ్ నిజంగా నేను అనుకునేదే తిన్నాను, అండ్ ఈరోజు నేను మటన్ బిర్యానీ తినాలని అనుకున్నాను, అది కూడా జూబ్లీ హిల్స్లో తినాలని అనుకున్నాను, XYZ రెస్టారెంట్లో తినాలనుకున్నాను, చూడు నేను అనుకున్న కొంచెం క్రియేటివిటీ యాడ్ చేయండి అండ్ వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయండి. పూర్తిగా ఇంప్రెస్ అవుతారా లేదా అనేది మనం పక్కన పెడితే ఇంప్రెస్ అయితే అవుతారు, అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ ఎస్పెషల్లీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే వాళ్ళ కాల్ వచ్చినప్పుడు మాత్రం మీ రిప్లై వెంటనే ఉండాలి. నేను మళ్ళీ చెప్తాను, నేను మళ్ళీ మాట్లాడతాను, నేను బిజీగా ఉన్నాను, నాకు డ్యూటీ ఉంది, కాలేజ్ ఉంది అన్నారంటే డిస్క్వాలిఫై అవుతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫోన్ వచ్చింది వెంటనే మీరు మాట్లాడడానికి ట్రై చేయండి. ఓకే, ఇది 2 స్టెప్స్ అయిపోయినాయి. థర్డ్ స్టెప్స్, మిమ్మల్ని ఒకవేళ ఆ 50 మందిలో కానీ 70 మందిలో కానీ ఒకవేళ మిమ్మల్ని సెలెక్ట్ చేస్తే 100 మందిని కానీ ఎంతమందిని XYZ వాళ్ళు ఎంతమందిని సెలెక్ట్ చేసుకోవాలని అనుకున్నారో అంతమందిలో మిమ్మల్ని సెలెక్ట్ చేస్తే ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్గా పెడతారు, కాన్ఫిడెన్షియల్గా మీరు కూడా పెట్టుకోండి. అండ్ గ్రూప్ డిస్కషన్ కోసం 3 స్టెప్ 3 ఏదైతే ఉందో స్టేజ్ 3, ఇది గ్రూప్ డిస్కషన్ కోసం మిమ్మల్ని హైదరాబాద్కు పలానా చోటుకి వాళ్ళు ఎక్కడైతే ఈ గ్రూప్ డిస్కషన్ పెట్టి చూసారనమాట. అంటే వీళ్ళు ఫోన్లోనే ఈ విధంగా మాట్లాడుతున్నారా, లేకుంటే ముందే వీళ్ళు రాసి పెట్టుకున్నారా ఏం మాట్లాడాలని, లేకుంటే వీళ్ళు డైరెక్ట్ కూడా ఈ విధంగా మాట్లాడతారా, అసలు వీళ్ళకి ఆ కంటెంట్ ఉందా, అంటే వీళ్ళు చూడ్డానికి ఎట్టున్నారు అనేటివి కూడా మ్యాటర్ అయితే. ఓకే, don't worry, common పీపుల్ని ఈసారి తీసుకుంటారని చెప్తున్నారు, తీసుకుంటారు, మీరు నమ్మొద్దండి. అంటే Bigg Boss వాళ్ళు మరి ఇంత చేసి ఎవరిని తీసుకోరు, ఆల్రెడీ ప్రీ ప్లాన్గానే తీసుకునే వాళ్ళనే తీసుకుంటారని చాలామంది యూట్యూబర్లు మాట్లాడుతున్నారు. మరి ఘోరం చేస్తారు కానీ అంత ఘోరం చేయరు, గుర్తుపెట్టుకోండి. మరి ఘోరం చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇన్ని రోజులు చెప్పినారు కానీ మరీ ఇట్లా ఆడిషన్స్ పెట్టి మీరు 3 నిమిషాలు వీడియో పెట్టండి అని చెప్పి ఎప్పుడు చెప్పలేదు, ఫస్ట్ టైం చెప్పినారు కాబట్టి మరి ఈసారి మోసం చేసే అవకాశాలు లేవు. మీరు బయటి వాళ్ళు చెప్పేదాన్ని మాత్రం నమ్మొద్దండి. జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కావాలంటే మీరు వాళ్ళ సైట్ ఉంటుంది, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అండ్ యూట్యూబ్లో కంటిన్యూగా వాళ్ళు అప్లోడ్ చేస్తుంటారు. ప్లీజ్ వాటిని మాత్రమే నమ్మండి. అదర్ then that ఎవరిని నమ్మొద్దండి, ఇంక్లూడింగ్ నన్ను కూడా. నేను కూడా వాళ్ళ సైట్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని చూసుకునే నేను మీకు చెప్తాను. ఓకే, ఒకవేళ మీరు డైరెక్ట్ దాన్ని చూసుకోవాలనుకున్నా ఎస్ మీరు చూడండి. అండ్ నాకు కూడా చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, బట్ 3 నిమిషాల వీడియో గురించి నేను చెప్తున్నాను, జెన్యూన్గా చెప్తున్నాను. 35 మందికి 37 మందికి నేను హెల్ప్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా స్ట్రగుల్ అయినారు, ఆ వీడియో వాళ్ళు అప్లోడ్ చేసుకోలేక. అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేసినాను. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను ఇన్స్టాగ్రామ్లో కంటిన్యూగా నేను మీకు చేస్తూనే ఉంటాను. వాళ్ళు స్క్రీన్ షాట్స్ పంపించారు, ఆ స్క్రీన్ షాట్ను వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏందనేది 37 మందికి నేను, చిన్న యూట్యూబర్ని 350 మంది కూడా నాకు లేరు. ఒకవేళ మీకు నా యూట్యూబ్ ఛానల్ నచ్చితే ఇన్ఫర్మేటివ్, మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బిగ్ బాస్కు సంబంధించినదే కాదు, ప్రతి ఒక్కదానికి సంబంధించిన న్యూస్ అనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ ఒకవేళ లైక్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒకవేళ నేను సెలెక్ట్ కాకపోతే బిగ్ బాస్కు సంబంధించిన రివ్యూస్ కూడా ఉంటాయి, అండ్ మంచి ఫన్ ఉంటుంది, మంచి ఫన్ క్రియేట్ చేసి నేను చెప్పగలుగుతాను. ఎస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం మాట్లాడుకుందాం స్టేజ్ 3 గురించి. స్టేజ్ 3 మిమ్మల్ని హైదరాబాద్కు రమ్మని చెప్తారు, హైదరాబాద్లో ప్లేస్ చెప్తారు. ప్లేస్ చెప్పిన తర్వాత గ్రూప్ డిస్కషన్. గ్రూప్ డిస్కషన్లో ఇప్పుడు 10 మంది ఉంటారు అబ్బా, ఒక గ్రూప్ ఉంటుంది, లేదంటే 5 మంది ఉంటారు, లేదంటే 7 మంది ఉంటారు. ఆ గ్రూప్లో ఒక చిన్న టాస్క్ లాగా ఒక టాస్క్ ఇస్తారు. ఆ టాస్క్ను మీరు ఏ విధంగా పర్ఫామ్ చేయగలరు, ఏ విధంగా పర్ఫామ్ చేస్తే వాళ్ళకి నచ్చుతుంది. అందరూ ఒక రకంగా చేస్తే మీరు కూడా అదే రకంలో అందరు గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు, నేను కూడా గట్టిగా మాట్లాడుతున్నానంటే అయిపోయి ఎత్తిపోయారు. ఓకే, మీరు కొంచెం యూనిక్గా ఉండాలి. యూనిక్ అంటే ఇప్పుడు అందరితో పాటు చెప్పినది అందరు నవ్వుతే అని నవ్వినారంటే ఏముండదు. ఓకే, మీరు కూడా అంతేలా గుంపులో పోయిందాం అట్లా అనుకుంటారు. ఓకే, మీరు ఏం చేయాలంటే కొంచెం యూనిక్ మీ వే ఆఫ్ స్టైల్ని మీరు చూపించాలి. ఎందుకంటే మీ మైండ్లో ఒకటే ఒకటి ఫిక్స్ చేసుకోండి. మైండ్ మొత్తం మీది ఒకటే ఒక మైండ్లో ఫిక్సేషన్ ఉండాలి. అది ఏంటంటే బిగ్ బాస్లో మీరు కనపడాలంటే జనాలు మీ వలన ఎంటర్టైన్ కావాలి అనేదే వాళ్ళ టాస్క్. ఓకే, వాళ్ళ టాస్క్ అంటే వాళ్ళ ఆ టాస్క్ నుంచి మీరు దానికి సెట్ అవుతారా లేదా, ఓకే, మీ ద్వారా జనాలు ఎంటర్టైన్ అవుతారా లేదా. ఎంటర్టైన్మెంట్ అంటే మరి అంటే డ్యాన్స్లు వేయడమే కాదు, పాటలు పాడడమే కాదు, పద్యాలు చెప్పడమే కాదు, ఇవేం కాదు. మీరు మాట్లాడే మాటలు, మీరు ఎదుటి వాళ్ళతో క్వశ్చన్ చేసే విధానం, ఎదుటి వాళ్ళతో కలిసిపోయే విధానం, అండ్ మీరు ఎంత మంచిగా వాళ్ళతో కమ్యూనికేట్ అవుతున్నారు, అండ్ తెలియని వాళ్ళతో ఏ విధంగా మీరు కలిసి మాట్లాడుతున్నారు, ఇవన్నీ మ్యాటర్ అవుతాయి. ఓకే, అండ్ గట్టి గట్టిగా మాట్లాడితేనే వర్కౌట్ అవుతుంది, నేను కొట్లాడతా, నేను మీది పోతా, నేను ఇట్లా అంటా అట్లా అంటా అంటే అవి మోస్ట్లీ వర్కౌట్ కాదు. దానిలో మాత్రం నమ్మొద్దండి. ఓకే, యూనిక్గా ఉండండి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పడానికి ట్రై చేయండి. అండ్ ఎస్, మీ నమ్మకం మీదనే మీరు సెలెక్ట్ అవుతారు. మళ్ళీ చెప్తున్నాను, మీ నమ్మకం మీదనే మీరు సెలెక్ట్ అవుతారు. అండ్ మీ నమ్మకం ఏ విధంగా ఉండాలంటే అందరికంటే బెస్ట్గా మీరు చెప్పే విధంగా ఉండాలి. ఓకే, సెల్ఫ్గా ప్రిపేర్ కావడానికి ట్రై చేయండి. వాళ్ళ ఫోన్ వస్తుందా రాదా, అండ్ ఎంతమందికి వచ్చింది ఎంతమందికి రాదా అనేది మీరు వదిలిపెట్టండి. మీకు ఫోన్ వచ్చిందంటే మీరు మంచిగా పర్ఫామ్ చేసేటట్టు, మీరు మంచిగా చెప్పేటట్టు ట్రై చేయండి. ఓకే, ఎవరికి వస్తుందో తెలీదు, ఎంతమందికి వస్తుందో తెలీదు, బట్ ఫోన్ అయితే చాలామందికి వస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, మళ్ళీ మనం మాట్లాడదాం. ఒకవేళ మీరు అక్కడ కూడా సెలెక్ట్ అయినారు, వాళ్ళకి నచ్చినారంటే ఫర్దర్గా మిమ్మల్ని తీసుకుంటారు. అగ్ని పరీక్ష. అగ్ని పరీక్ష అనేది ఒక చిన్న షో పెడతారు, అది హాట్స్టార్లో లైవ్ వస్తుంది. లైవ్ కాకుండా ఎపిసోడ్స్ విధంగా వస్తుంది. దానికి కూడా ఓటింగ్ ఉంటుంది. ఆ ఓటింగ్లో మీరు సెలెక్ట్ అయితే, ఎస్ జనాల ఓటింగ్లో మీరు సెలెక్ట్ అయితే ఎస్ మీరు కొంచెం ఫేమస్ అవుతారు. ఫేమస్ అయిన తర్వాత మీరు Bigg Boss 9కి సెలెక్ట్ అవుతారు. Bigg Boss 9కి సెలెక్ట్ అయిన తర్వాత పల్లవి ప్రశాంత్ 7వ సీజన్లో గెలిచినట్టు ఒక కామన్ మ్యాన్గా మీరు గెలిచగలరా లేదా, XYZ అనేది అన్నీ మీరు వదిలేయండి. ఫస్ట్ మీరు మాత్రం వీటికి మాత్రం ప్రిపేర్ అయ్యి ఉండండి. నాకు రాలేదన్నా, నా వీడియో బాగుండదు, నాకంత సీన్ లేదు అని మాత్రం అనుకోవద్దండి. చెప్పలేము ఎవరి వీడియోలు బాగుంటాయి, ఎవరి వీడియోలు బాగుండవు, అండ్ ఎవరు ఎంత మంచిగా పర్ఫామ్ చేస్తారు, అండ్ ఎవరి ఐడియా ఎంత మంచిగా ఉంది, ఎవరి వాళ్ళకి ఏం నచ్చుతుంది, వాళ్ళ క్రైటీరియా ఏంటంటే జనాలకు ఏం నచ్చుతుందో వాళ్ళకు కూడా అదే నచ్చుతుంది. ఓకే, నువ్వు కొంచెం నత్తి నత్తిగా మాట్లాడినా జనాలకు నచ్చుతుంది, నువ్వు కొంచెం ఫన్గా మాట్లాడినా ఆ జనాలకు నచ్చుతుంది, నువ్వు కొంచెం అగ్రెసివ్గా మాట్లాడినా జనాలకు నచ్చుతుంది. అండ్ నువ్వు మాట్లాడే దాంట్లో కంటెంట్ ఉన్న కంటెంట్ ఇన్ the sense జనాల కంటెంట్నే కోరుకుంటాను. నువ్వు మాట్లాడేది ఏదైనా ఎదుటి వాళ్ళకు నచ్చుతుందా, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు రైట్, తప్పు మాట్లాడడం ఇన్ the sense means చెడ్డ మాటలు మాట్లాడడం కాదు. చాలామంది అట్లా కూడా పంపించినారంట. అట్లుంటే మీరు ఎప్పటికీ సెలెక్ట్ గారు. అండ్ ఎస్, కంటెంట్ ఎప్పుడైనా నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి. అది Bigg Boss అనేది 8th సీజన్లోనే 5.9 బిలియన్స్ చూసినారు. చాలామంది బిగ్ బాస్ను చూస్తారు. అందుకే Bigg Boss వచ్చినప్పుడు వేరే షోలు ఏం పని చేయవు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇది నేను చెప్పాలనుకునేది. ఈ విధంగా ఉంటాయి 5 స్టెప్స్. నాకు కూడా ఫోన్ రాలేదు, ఫోన్ రాదు అని చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫేక్గా చెప్తున్నారు కదా, దాని గురించి వాటి మాటలు మీరు నమ్మొద్దండి. నేను కూడా ప్రిపేర్గా ఉన్నాను, నేను కూడా సెల్ఫ్ ప్రిపేర్గా ఉన్నాను, నేను కూడా పంపించినాను. వాళ్ళు ఎప్పుడు కాల్ చేసేటప్పుడు నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాను. అండ్ నేను ఇమీడియట్గా నా రెస్పాన్స్ని నేను వాళ్ళకి తెలియజేస్తాను. అండ్ ఎస్, నాకు కూడా కొన్ని కొన్ని ఐడియాస్ ఉన్నాయి ఏ విధంగా మాట్లాడితే వాళ్ళకి నచ్చుతానని. మీకు కూడా అట్లానే ఉంటాయి. అండ్ మీరు ప్రిపేర్గా ఉండండి. అండ్ ఫోన్స్ రావు, ఏం రావు, ఇదంతా ప్రీ ప్లాన్డ్ గేమ్, మీరు నమ్మొద్దండి అనే మాటలు మాత్రం పొరపాటున కూడా మీరు నమ్మొద్దండి. మా టీవీ అనేది ఒక పెద్ద సంస్థ, అది ఎవరిని ఇది చేయాలని అనుకోదు. అది కాక ఇంతమందిని ఇంత ప్రేమించే షోలో ఎప్పుడు ఇలా చేయాలని అనుకోదు. Don't worry, మీరు మీ టైం కోసం వెయిట్ చేయండి. అండ్ ఒకవేళ మీరు సెలెక్ట్ అయినా కాకపోయినా, సెలెక్ట్ అయితే మీ లైఫ్ చేంజ్ అవుతుంది, సెలెక్ట్ కాకపోతే మీ మైండ్లో ఒకటి సెట్ అవుతుంది. ఓకే, నేను ఏదో ఒక దాని గురించి, కొత్త దాని గురించి, నా లైఫ్ బెటర్ ఉండే దాని గురించి నేను ట్రై చేస్తున్నాను. ఇది ఫ్యూచర్లో మీరు ఏది జరిగినా, ఇప్పుడు జాబ్ చేస్తున్నా, చదువుకున్నా, మీరు ఏది చేసినా మీకు ఒక మైండ్ సెట్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇది మీ లైఫ్ను మార్చేది. Don't worry. And ఒకవేళ ఇంతవరకు మీరు నా ఛానల్ని చూస్తున్నారు అండ్ ఈ వీడియోని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఒక చిన్న యూట్యూబర్ని కనీసం ఒక 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ అయితే ప్లీజ్ లైక్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ బిగ్ బాస్కు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అండ్ లైవ్ కూడా ఉంటుంది ప్రతిరోజు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much. Have a nice day.